Congratulation seventeen millions viewers Volga Video.
ఒకప్పుడు చూసుకుంటే మనము ఆహ్, చిన్న బడ్జెట్ సినిమాలైనా చాలా మంచిగా ఆడినటువంటి సినిమాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఉన్నాయి. అవును.
గొప్ప సినిమాలు.
హ్మ్. హ్మ్.
బడ్జెట్ సంబంధం మీరు ఇందాక చెప్పినట్టుగా అది లేదు. కథ పరంగా ఆ హీరో ఎవరు దీంట్లో ఇమిడిపోగలరు, ఎవరు చేయగలరు అన్నట్టుగా అప్పుడు తీసుకునేవాళ్ళు.
అవును. అవును. అవును.
సో సినిమాలు ఎన్నో సినిమాలు అప్పుడు పాత సినిమాలు చూస్తే కొన్ని మొన్న లా కొన్ని ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ ముందు వరకు కూడా చాలా సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమాలే అందించారు చిన్న ప్రొడ్యూసర్స్ మళ్ళా.
అవునమ్మా. అవును. అవును. అవును.
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఐదు వందల కోట్ల సినిమాలు, వెయ్యి కోట్ల సినిమాలనే బాగా వస్తున్నాయి.
అవును.
ఇది బాగా నడుస్తోంది ఇప్పుడు ఇండస్ట్రీలో.
హ్మ్.
అయినా ఎందుకని ఫ్లాప్ అవుతున్నాయి అంటారు?
బాటిల్ ఏముందో కాదు, మనకు బాటిల్ ఇంపార్టెంట్. ఫారిన్ లిక్కర్ అని బాటిల్ మీద స్లిప్ వేసి లోపల మామూలు మంచినీళ్ళు తాగినా కూడా కనపడేది మన ఫారిన్ లిక్కర్ తాగినట్టే ఉంటుంది. అంద అట్లా ఏమైందంటే ఇవాళ ఏం తీశారన్న దానికన్నా ఎవరు తీశారు, ఎంత ఖర్చు పెట్టి తీశారన్నది మనము ఇండస్ట్రీ ట్యూన్ అయిపోయింది, పబ్లిక్ కూడా ట్యూన్ అయిపోయారు. Plus at the same time చిన్న సినిమాలు వీళ్ళ తీసి చిన్న సినిమాలు కూడా ఆడుతున్నాయి. ఇప్పుడు బలగం కానీ ఇలాంటి చిన్న సినిమాలు ఈ మధ్య బాగా ఆడినాయి. అయ్యా మన బడ్జెట్ చిన్న సినిమాలు, కానీ బలగం కనుక నేను తీసి రిలీజ్ చేసి ఆడదు.
ఆడినాయి, అవి అది బాగా ఆడింది.
దిల్ రాజు గారు తీసి తీశారు కాబట్టి ఆడింది.
ఎందుకనంటారు?
అంటే అక్కడ సీసా ఇంపార్టెంట్, అంటే బ్రాండ్ ఇమేజే కావాలి వాళ్ళని. వాళ్ళ రెండేనండి సినిమా అనేది కావాల్సిన బ్రాండ్, గ్రాండ్. ఈ గ్రాండ్ అనేది మనం బడ్జెట్ పాయింట్కి వచ్చేది. బ్రాండ్ అనేది ఎవరు పడితే వాళ్ళు తీసేస్తే పెద్ద బడ్జెట్ వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినంత మాత్రం ఆడుద్దని ఏం లేదు. ఎవరిని పడితే వాళ్ళని పెట్టి తీసినా కూడా ఆడుద్దని లేదు. అందుకని వాళ్ళ బ్రాండ్ గ్రాండ్ రెండు కావాల్సిందే. ఆ దాని మీదే వెళ్తుంది వాళ్ళ సినిమా ఇండస్ట్రీ. అదే ఒక చిన్న ప్రొడ్యూసర్ వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా ఆడుద్దని గ్యారంటీ లేదు. చిన్న హీరోకి తీస్తే ఆడదు. ఇట్లా డిఫరెంట్ వేస్లో ఉన్నాయి. అందుకని ఆ రూ ఆ స్కూల్లో వెళ్తుంది కాబట్టి ఆ స్కూల్లో వెళ్ళే సినిమాలే ఆడుతున్నాయి వాళ్ళు, అంతే.
అందుకే చిన్న సినిమా ప్రొడ్యూసర్లు కనబడకుండా పోయిందని పోయడానికి కారణం ఇదే అంటారా?
చిన్న సినిమా ప్రొడ్యూ కేవలం అదేనమ్మా. ఇవాళ చిన్న సినిమా అనేది పెద్దాళ్ళు తీయాలి. చిన్న సినిమా చిన్న నిర్మాత తీస్తే ఆడ ఆడింది ఏముంది చెప్పండి. ఈ మధ్య ఆడిందని ఏదన్నా ఫస్ట్ డే బాగుంది, రెండో రోజు బాగుందని ఎవరికి వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నా కూడా అది యాక్చువల్గా ఆడడం కాదు. అది వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు, కాకపోతే మనం బయటపడం, అంతవరకు ఏం లేదు. కాబట్టి చిన్న సినిమా కూడా వాళ్ళు పెద్ద నిర్మాత తీయాలి, తీస్తే ఆడతాయి. వాళ్ళకు రావాలి ఆలోచనలు. పెద్ద సినిమా ఎన్నేళ్ళు పట్టుద్దండి? సంవత్సరం రెండేళ్ళు పట్టుద్ది. ఈ లోపల సంవత్సరానికి మూడు సినిమాలు చిన్న సినిమాలు తీయొచ్చు అనే ప్రతి అనుకోవాలి. కొంతమంది అనుకుంటున్నారు. ఐదు సంవత్సరానికి రెండు మూడు తీయవచ్చు. ప్రతి సినిమా తర్వాత ద్వారా కనీసం కొంతమందికి మనం ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. అలా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు దిల్ రాజు గారు ఉన్నారు, గీతా ఆర్ట్స్ ఉన్నారు, మైత్రి వాళ్ళు ఉన్నారు, సితారా వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ బాగా చేస్తున్నారు. వాళ్ళు పెద్దవి చేస్తున్నారు, చిన్నవి చేస్తున్నారు. ఈ స్కూలు అయినా మారిపోయింది. ఇదివరలాగా ఎవరో వచ్చేసి ఒక పలానా ఆయన్లు తీయాలి, పలానా ఆయన తీస్తేనే సినిమా ఆడుద్ది అనేది ఇప్పుడు లేదు. ఇప్పుడు మాది ఉంది, మా ఉషాకిరణ్లోనే మొదట్లో నేను కూడా, నాకు కూడా అనుబంధం ఉంది. దాదాపు ఎనభై ఎనిమిది సినిమాలు తీశారు రామోజీరావు. రామోజీరావు కన్నా గొప్ప ప్రొడ్యూసర్లు ఎవరున్నారండి? ఆయన కన్నా వసతులు ఎవరికి ఉన్నాయండి?
హ్మ్.
అయినా కూడా ఎనభై ఎనిమిది సినిమాలు తీసి ఆయన ఆపేశారు సినిమాలు తీయడం. అంటే ఆయనకి విషయం ఏమో అర్థమైపోయింది, అందుకని ఆయన సినిమాలు తీయలేదు. మరి రామానాయుడు గారు దాదాపు వంద పైన సినిమాలు తీశారు. ఆ రోజుల్లో పిఎఫ్ సుబ్బారావు తీశారు, రాయం ప్రసాద్ గారు తీశారు, చాలామంది ప్రొడ్యూసర్లు ఈ తరం వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇవాళ సినిమాలు ఎందుకు మానేశారంటే ఇదిగో ఈ సిస్టమ్స్కి అడ్జస్ట్ అవ్వలేక.
హ్మ్.
అక్కడ అదే గ్యాప్ తప్పితే వేరే ఏమీ లేదండి. ప్రేక్షకుడికి సంబంధించి సినిమా ఎవరు తీసినా ఒకటే, ఎంత ఎంత ఖర్చు పెట్టినా ఒకటే, అందులో సబ్జెక్ట్ ఉంటే చూస్తారు, లేకపోతే లేదు.
అంతే.
వందల కోట్లు పెట్టినవి కూడా ఫ్లాప్ అయినవి ఉన్నాయి.
హ్మ్.
అలాగే అట్ the same time చిన్న బడ్జెట్లో తీసిన యాభై అరవైలో తీసినవి కూడా ఈ మధ్య హిట్ అయిన సినిమాలు ఉన్నాయి.
రీసెంట్‌గా ఫ్లాప్ అయిన సినిమా చూసుకుంటే 'రామ్ చరణ్' గారిదే ఉంది 'గేమ్ చేంజర్'.
ఆ ఉంది కదమ్మా, అది తీశారు.
ఐదు వందల కోట్లు పెట్టి తీసిన సినిమా ఫ్లా
అదే ప్రొడ్యూసర్ ఇది తీశారు వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నామని, వచ్చినాయి కదా డబ్బులు వచ్చినాయి, వాళ్ళు వచ్చారు.
అది బాగా ఆడింది మళ్ళా.
అట్లా అదేం లేదమ్మా, పలానా ఆర్టిస్టో లేకపోతే పలానా డైరెక్టర్ అన్నట్లు ఏమి ఉండదు. కాకపోతే ఇక అది ఆ సబ్జెక్ట్ని బట్టి ఉంటుంది. కానీ
అసలు తప్పెక్కడ జరుగుతోందంటారు? ఇప్పుడు ఈ మీరు ఇందాక అన్నారు. చిన్న, పెద్ద ఈ డిఫరెన్సెస్, ఈ విభేదాలు, ఈ భేదాలు అంటే ఎక్కడ తేడాలనేది ఎక్కడ స్టార్ట్ అయింది? అసలు తప్పెక్కడ జరుగుతోంది ఇండస్ట్రీలో?
తప్పులు అసలు ఫస్ట్ మొదలయ్యేది ఒక ప్రొడ్యూసర్ సిన్సియర్గా ప్రొడ్యూసర్, ఒక స్టోరీ గ్రిప్ ఉన్న ప్రొడ్యూసర్లు తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
ఒక డైరెక్టర్ కథ చెబితే అది బాగుంటుందో లేదో అడ్జస్ట్ చేయలేని పరిస్థితుల్లో మనం ఒకసారి ఉన్నాం, కొంతమంది ఉన్నారు. ప్లస్ వీటన్నిటికన్నా ముందు ఫలానా హీరో ఫలానా డైరెక్టరు ఈ కాంబినేషను, ఈ డైరెక్టర్ ఇంతకుముందు ఎంత ఇచ్చాడు, ఈ హీరో ఇంత హిట్ ఇచ్చాడు, ఈ రెండు కలిపితే అంత పెద్ద హిట్ అవుద్ది అంటే లెక్కలు మారిపోయినాయి. ఈ లెక్కలు మారడం వలన వచ్చిన సమస్యలు ఇవన్నీ కూడా.
హ్మ్.
అట్లాగని అడ్రస్ లేని డైరెక్టర్ తీసిన, కొత్తగా వచ్చిన డైరెక్టర్ తీసిన సినిమాలు కూడా ఆడినాయి. కొత్తగా వచ్చిన సినిమాలు తీసిన డైరెక్టర్లు తీసిన సినిమాలు ఆడినాయి అంటే ప్రొడ్యూసర్ ఎంత స్ట్రెయిన్ ఉండాలి ఆ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి, ఆర్టిస్టులకి ఎంత నమ్మకం ఉండాలా, టెక్నీషియన్లకి ఎంత నమ్మకం ఉండాలా, ప్రొడ్యూసర్కి ఎంత ధైర్యం ఉండాలా బడ్జెట్ బిజినెస్ చేసుకోవడానికి. అది అందరు అందరు అందరికీ ఉండలేదు, ఉన్నా కూడా అన్ని చోట్ల ఉండలేదు.
హ్మ్.
కొన్ని చోట్ల ధైర్యం చేయగలుగుతున్నారు, కొన్ని చోట్ల చేయలేరు. ఇది ఎవరు మారుస్తారు, ఎలా మారుస్తారు అనేది మనం time only will solve it this problem అంతే. మనం ఒక ఇండివిజువల్ చేయలేము పని. కాకపోతే అన్నిట్లో అన్నింటిలోనూ మార్పులు వచ్చేసినాయి, అన్ని రకరకాలుగా పరిగెత్తున్నారు. పరిగెత్తడం కనపడుతుంది కానీ నిలబడడం కనపడట్లే ఇక్కడ.
<chuckles> హ్మ్.
వాళ్ళతో పాటు మనం పరిగెత్తే పరిగెత్తాం, లేదా మనకు మోకాళ్ళ నొప్పులు వస్తే పడిపోతాం.
హ్మ్.
అంతకని చేసేది ఏం లేదు.
అంతే. అప్పట్లో హీరోలు గావచ్చు, హీరోయిన్‌లు పెద్ద పెద్ద హీరోలు గురించి మాట్లాడుకుంటే ఎట్లా రెమ్యునరేషన్ ఎట్లా తీసుకునేవాళ్ళు? ఇప్పుడెట్లా తీసుకుంటున్నారు?
ఇప్పుడు రెమ్యునరేషన్ నేనేం చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు అది. అప్పుడు ఆ రోజుల్లో రెమ్యునరేషన్ అంటే ఒక నాలుగు హిట్లు వచ్చిన తర్వాత కూడా ఒక హీరో ఆలోచించేవాడు, రేట్లు పెంచాలంటే మనం నలుగురితో తన వాళ్ళతో మాట మాట్లాడుకొని ప్రొడ్యూసర్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడేవాడిని. నేను ఇదిగో రూపాయి పెంచుదాం అనుకుంటున్నా, అర్ధ రూపాయి పెంచుదాం అనుకుంటున్నా, మీ ఒపీనియన్ అంటే ఇలాగా ఒక చిన్న జాగ్రత్త అంటారో మరి దాని క్యాల్కులేషన్ అంటారో ఏమంటారో తెలియదు. అందరం పెరగాలి, ప్రొడ్యూసర్కి ప్రాఫిట్ వస్తున్నప్పుడు మనకు కూడా రూపాయి ఎదురు చూడడంలో ఆర్టిస్టులు తప్పు. ఈ క్యాల్కులేషన్స్, ఈ సేఫ్ గేమ్ ఉండేది ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఇవాళ గేమ్ ఉంది కానీ సేఫ్టీ లేదు, అందరు గేమ్లు ఆడుతున్నారు.
హ్మ్.
మనం ఫోన్లో గేమ్లు ఆడినట్టే ఉంది ఇప్పుడు ఇది. కాబట్టి అది మనం ఆర్టిస్టులు కూడా హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఆ రోజుల్లో రెమ్యునరేషన్ అనేది పెద్ద అది డిస్కషన్ ఉండేది కాదు. ప్లస్ ఆ రోజుల్లో నాకు తెలిసి మ్యాక్సిమం కాస్టింగ్ పర్సంటేజ్ వచ్చి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉండేది. ఇవాళ thirty to forty percent production cost మాత్రం ఉంటుంది. అంటే కాస్టింగ్ పర్సంటేజ్ పెరిగిపోయింది.
హ్మ్.
అది మరి ఇది మంచిగా చెడని అది ఎవరికాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. జనరల్ అయితే చెప్పలేము.